ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శివ గోత్రోద్భవస్య యజమానస్య నాం భరత్ రెడ్డి నాం దేశ్య, హరిణిరెడ్డి నాం దేశ్య, వర్షిణిరెడ్డి నాం దేశ, చంద్రారెడ్డి నాం దేశ, అనితా నాం దేశ, భరత్ నాం దేశ, సువర్ణ నాం దేశ్య సహ కుటుంబస్య నాం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధీనాం మహాశివరాత్రి సందర్భేన విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థన సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం ఈశ్వరాయ నమః. కరాయ నమః. వనస్పతి సర్వదేవానాం ధూపోయాం నమో భూర్భువస్వః తత్సర్వసన్వర్గో దేవస్య ధియో యో న ప్రచోదయాత్. కదలీఫల నైవేద్యం నివేదయామి. ఓం శ్రీ సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ నమో నమః. భవే భవేనాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. జై బోలో సహస్రలింగేశ్వర స్వామి భగవానికి జై. నమస్కారం అండి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి 150 మంది అనాథులకు, అభాగ్యులకు ఈరోజు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహించేవారు భరత్ రెడ్డి గారు, హరిణిరెడ్డి గారు, వర్షిణిరెడ్డి గారు, చంద్రారెడ్డి గారు, అనిత గారు, భరత్ గారు, సువర్ణ గారు మరి యొక్క వారి యొక్క కుటుంబ సభ్యులు మహాశివరాత్రి పురస్కరించుకుని 150 మంది అనాథులకు, అభాగ్యులకు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి వారి కుటుంబానికి సకల ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యాశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.